Welcome to Vision Amaravati News. నిరుద్యోగ యువకులకు జాబ్ మేళా. నందికొట్కూరు పట్టణంలోని డిగ్రీ కళాశాల నందు నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే జయసూర్య మరియు ఇతర నాయకులు, జాబ్ మేళాకు వచ్చిన నిరుద్యోగులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎవరైతే కమిటీ సభ్యులు కానివ్వండి, ప్రిన్సిపల్ కానివ్వండి, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు పోలీస్ వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తూ, అలాగే ఏదైతే వాళ్లకు నైపుణ్యంలో ఉన్నటువంటి అందరినీ కూడా గుర్తించి వారికి ఒక తోడ్పాటునివ్వాలి, వారి భవిష్యత్తుకు ఒక గ్యారంటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతో మంది తల్లిదండ్రులు కష్టపడి చదివించి డిగ్రీలు పూర్తి చేయించుకొని మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు లేవని చెప్పేసి నిరుత్సాహపడుతున్నారనే ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారికి ఉన్నటువంటి నైపుణ్యత ఏ దానిలో అయితే ఉందో కనీసం మినిమం 15,000 నుంచి 20,000 రూపాయలు సంపాదించే కార్యక్రమానికి ఉద్యోగాలు చూపించాలనే ఉద్దేశంతోనే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు అలాగే జాబ్ మేళాలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి 8 కంపెనీలు ఇచ్చారు. దాదాపు ఒక్కొక్క కంపెనీలో 15,000 నుంచి 20,000 రూపాయల వరకు కూడా ఈరోజు వాళ్ళు మార్క్ చేయడం జరిగింది. మీరు చేరిన తర్వాత మీరు చేసేటువంటి సర్వీసును వాళ్ళు గుర్తించి ఇంకా పెంచుకుంటూ పోయేటువంటి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు నాకు 15,000 వచ్చాయి, 15,000 నుంచి 20,000 ఇస్తే నేను నా ఫ్యామిలీని వదిలిపెట్టి పోతే అక్కడ నా రూమ్ రెంట్ కానివ్వండి, నా మెయింటెనెన్స్ కానీ నాకే సరిపోవని పొరపాటున కూడా అనుకోద్దండి. ఎందుకంటే ఈ రోజు 15,000 అనేది రేపు నాడు మీరు పనిచేస్తే పెంచొచ్చు. కాబట్టి ఏదైనా అవకాశం ఉన్నప్పుడు ఊరికే ఉండకుండా తల్లిదండ్రులకు భారం కాకుండా మీ వంతు ప్రయత్నాలు చేసుకుని మీ జీవితంలో ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం దాదాపు నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తారీఖున 2024న ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా దాదాపు 100 కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం.